ఈ రెండవ అధ్యాయంలో వశిష్ఠ మహర్షి కార్తీక సోమవార మహిమ గురించి జనక మహారాజుకు ఇలా వివరిస్తున్నారనమాట. ఓ రాజా, కార్తీక మహత్యమును వినుము. విన్నంతనే మనోవాక్యముల వలన చేయబడిన పాపమంతయు నశించును. అంటే ఈ కథ వినంగానే సగ పాపములన్నీ వెళ్ళిపోతాయి, పాపములన్నీ పోతాయని చెప్తున్నారనమాట. అంతేకాకుండా ఇంకేం చెప్తున్నారంటే, కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతమాచరించువాడు కైలాస నివాసి యగును. అంటే ఎవరైతే కార్తీక మాసంలో సోమవార వ్రతం ఆచరిస్తారో అతను కైలాస నివాసి అవుతారు అని చెప్తున్నారనమాట. కార్తీక మాసమున సోమవారమందు స్నానము కానీ దానము కానీ జపమును కానీ చేసిన ఎడల అశ్వమేధ యాగముల ఫలమును పొందును, ఇందుకు సందేహము లేదు. అంటే కార్తీక మాసంలోని సోమవారం రోజున ఎవరైతే స్నానం ఆచరిస్తారో, దానం చేస్తారో, దేవుణ్ణి స్మరిస్తూ జపం చేస్తారో అలాంటి వారికి అశ్వమేధ యాగము చేసినంత ఫలం వస్తుందంట. ఇందులో సందేహపడవలసిన అవసరమే లేదు అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్తున్నారు. కార్తీక సోమవారం చాలామంది ఉపవాసం ఉంటారు. ఆ ఉపవాసం ఎలా చేయాలి అన్నది కూడా వశిష్ఠ మహర్షి ఈ కథలో జనక మహారాజుకు చాలా స్పష్టంగా చెప్పారనమాట. అందులో ఆరు రకాలు ఉన్నాయంట. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము అనగా ఈవినింగ్, స్నానము, తిలాదానము. ఈ ఆరు ఉపవాస సమానములని ఋషులు చెప్పారంట. అంతేకాకుండా శక్తి గలవాడు ఎవరికైతే స్ట్రెంగ్త్ ఉంటుందో, చేయగలుగుతాడో అతను తప్పకుండా ఉపవాసం చేయాలి అంట. అందుకు కూడా శక్తి లేనివాడు ఏం చేయాలంటే రాత్రి భోజనం తినవచ్చు. అందుకు కూడా శక్తి లేని వాళ్ళు ఏం చేయాలంటే ఛాయానక్తకము అంటే ఈవినింగ్ భోజనం చేయొచ్చు. అందుకు కూడా శక్తి లేని వాళ్ళు ఏం చేయొచ్చు అంటే బ్రాహ్మణులను పిలిచి వాళ్లకు భోజనం పెట్టి వారితో పాటే పగిలే భోజనం చేయవచ్చంట. ఇంకొకటి ఛాయానక్తము అనే అదే పనిగా మనం ఒక వర్డ్ యూస్ చేస్తున్నాం కదా, ఆ ఛాయానక్తం అంటే మరి ఏంటో కాదంట, సూర్యకాంతి తగ్గిన తర్వాత రెట్టింపు కొలతకు అంటే ఈవినింగ్ అవుతుంది కదా, ఆ ఈవినింగ్ అయ్యే టైంలో తన నీడ రాగానే పగలే భుజించుట. అంటే మనకు ఒక షాడో వస్తుంది, ఆ షాడో మనకంటే ఇంకా రెండింతలు పెద్దగా కనిపిస్తుంది కదా, ఆ సమయంలో భోజనం చేయొచ్చంట. ఇంకా పర్టికులర్గా క్లియర్గా చెప్పాలంటే సాయంత్రం నాలుగున్నర గంటలకు భుజించడము ఛాయానక్తమగును అని చెప్తున్నారు. ఇంకొకటి ఏం చెప్తున్నారు, మానవులు అంటే మనము ఈ పైన చెప్పిన ఆరిటిలో ఏ ఒక్క దాన్ని ఆచరించినా సరే అది ఉపవాసం కిందికి వస్తుంది. అంతేకాకుండా ఇవి చేయగలిగే శక్తి ఉండి ఎవరైతే చెయ్యరో అటువంటి వాళ్ళు నరకమందు కుంభీపాక నరకములోను రౌర వన నరకములోను బాధలు నొందుదురు. అంటే చాలా బాధలు పొందుతారంట ఒకవేళ మీరు చేయగలిగే శక్తి ఉండి చేయలేకపోతే. ఇది karthika masam యొక్క ఉపవాసము. ఇంకొకటి ఏం చెప్పారు అంటే, కార్తీక సోమవారం అందు విధవ అంటే హస్బెండ్ లేని వాళ్ళు యథావిధిగా ఉపవాసము చేసి శివుణ్ణి పూజించినట్లయితే శివలోకము పొందుదురు. అంటే ఆ రోజు ఉపవాసం చేసి శివుడికి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే వాళ్ళకి శివలోక ప్రాప్తి లభిస్తుంది అంట. ఇంకేం చెప్పారంటే, స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరు కార్తీక సోమవారం అందు నక్షత్రములను చూచి రాత్రి భోజనము చేయుదురో వారి పాతకములు అగ్నియందుంచబడిన దూది వలె నశించును. అంటే వారి యొక్క పాపములన్నీ అగ్నిలో దూది వలె నశించబడతాయంట. ఎప్పుడు ఎవరైతే కార్తీక సోమవారం రోజు రాత్రి చుక్కలు వచ్చిన తర్వాత వాటిని చూసి భోజనం చేస్తే. అంతేకాకుండా కార్తీక సోమవారం అందు శివలింగమునకు అభిషేకమును పూజ చేసి రాత్రి భుజించువాడు శివునికి ప్రియుడగును. అంతేకాకుండా ఎవరైతే శివలింగంకు కార్తీక సోమవారం రోజు అభిషేకము చేసి పూజ చేసి రాత్రి మాత్రమే భోజనం చేస్తారో వారు శివునికి ప్రీతిపాత్రులు అవుతారంట. ఇది ఇక్కడికి కంప్లీట్ అయింది. సో ఇలా చెప్పిన తర్వాత ఇదంతా మనకు అర్థం కావడానికి వశిష్ఠ మహర్షి ఒక కథ చెప్పారనమాట. ఆ కథ ఏంటో తెలుసుకుందామా? వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కథ చెప్పడం మొదలు పెట్టారనమాట. మనం కూడా విందాం ఆ కథ ఏంటో. ఏంటంటే, కాశ్మీర దేశం అందొక అంటే కాశ్మీర దేశం అనే ఒక దేశంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతనికి ఒక అందమైన కూతురు పుట్టింది. తను పెరిగి పెద్ద అయ్యింది. అందరూ సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఆమె రూపంలో కానీ, మాట్లాడే విధానంలో కానీ, నవ్వు విధానంలో కానీ, రెడీ అయ్యే విధానంలో కానీ ఎంత అందంగా ఉంటుందంటే చూడగానే నచ్చేస్తుందన్నమాట. అంత అందంగా కనిపిస్తుంది. కానీ అంత అందంగా ఉన్న అమ్మాయికి గుణం మాత్రం అందంగా ఉండేది కాదు. అన్ని చెడు ప్రవర్తనలే. ఆ ప్రవర్తన వల్ల వాళ్ళ తల్లిదండ్రులకి విరక్తి వచ్చేసి, వాళ్ళ అత్తమామలకు విరక్తి వచ్చేసి వేధించలేక చెప్పలేక ఆమెని వదిలిపెట్టేస్తారనమాట. కానీ ఆమె భర్త మాత్రం సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతను వేద వేదాంగ పారంగుడు, అన్నీ తెలుసు అనమాట. ఎలా ఏ ఏ రకంగా అంటే వేద వేదాంగ పారంగతుడు, సదాచారవంతుడు, సమస్త భూతములందు దయగలవాడు, అనేక తీర్థములు సేవించిన వాడు, అబద్ధమాడని వాడు, నిరంతరము దయగలవాడు అనమాట. అంత మంచివాడైన భర్తను పెట్టుకొని ఆమె ఎప్పుడు తనని తిడుతూ కొడుతూ ఉండేదన్నమాట.
అయినా సరే తను భరించేవాడు. గృహస్థ ధర్మం అనడం వల్ల తన భార్యని తను వదిలిపెట్టేవాడు కాదు. అంతేకాకుండా ఆయనకి వేదములు కూడా ఎన్నో తెలుసు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, అంగములనగా శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, ఔతిష్యము, కల్పము వీటిని సంపూర్ణంగా చదివినవాడు. వేద వేద పారంగనుడు అనమాట. ఆయనని వేద వేదాంగ పారంగనుడు అని అందరూ పిలిచేవారు. అంతేకాకుండా ఈ మిత్రశర్మ భార్యకు కర్కశ అని పేరు కూడా ఉండేదన్నమాట. ఆ తర్వాత ఏమైంది, అనుకోకుండా ఒకానొక రోజు ఆమెకు ఒక అతను ఏంటంటే తనకి ఎప్పుడు ద్రవ్యములను, నగలను, వస్తువులను అన్నీ ఇచ్చి తనని తృప్తి పెట్టేవాడు అనమాట. అంటే ఆమెకు తన హస్బెండ్ కాకుండా ఇంకొకరితో కూడా సంబంధం ఉండేది. ఒకరోజు ఏమైంది, అతను అన్నీ ఇస్తూ తనతో ఉంటూ, నేను నిన్ను కలవాలంటే నాకు నీ హస్బెండ్ అడ్డంగా ఉన్నాడు, తనను చంపేయి, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు, మనం మాత్రమే ఉండొచ్చు, తనెందుకు మధ్యలో అని కర్కశకు చెప్తాడనమాట. ఆ మాట విన్న కర్కశ ఆ రోజు రాత్రి తన భర్తతో చాలా హ్యాపీగా ఉన్నట్టు నటించి, నేను బాగా నిద్రపోయిన సమయంలో కర్కశ నిద్రలేసి ఒక పెద్ద బండరాయి తీసుకొని తన భర్త మీద అంటే మిత్రశర్మ మీద తల మీద రాయి వేసేసి చంపేస్తుంది అనమాట. చంపిన తర్వాత స్వతహాగా తన చేతులతో తన హస్బెండ్ని భుజాల మీద వేసుకొని ఒక పాడుబడిన బావిలో పడేస్తుంది. ఆ తర్వాత తనకి హద్దు అదుపు అనేది లేకుండా వెళ్ళిపోయిందనమాట. తనకు ఎవరు నచ్చితే వారితో, ఇంకా తన మన అంటూ భేదమేమీ లేదు. ఎవరు వస్తే వారితో కుల వర్ణ భేదాలు లేవు. ఇంకా ఎవరు పడితే వాళ్ళతో సంభోగించేదనమాట. అంతేకాకుండా ఎవరైతే భర్తతో భర్త మీద ప్రేమతో భక్తితో ఉంటారో అలాంటి వారి దగ్గరికి కూడా వెళ్ళి, మీరు ఎందుకు వాళ్ళతోనే ఉన్నారు, నా అలాగ ఉండండి, హ్యాపీగా ఉండొచ్చు, అలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు అని చెప్పి వాళ్ళను కూడా చెడగొట్టి వాళ్ళను కూడా తనలాగా తయారు చేస్తుందనమాట. అలా చేసి ఎన్నో పాపాలు మూట కట్టుకుంది. అలా మూట కట్టుకుని తను దయాగుణం అనేదే కాదనమాట. దయాగుణం అనేదే ఉండేది కాదు ఆమెకి. ఇంకా ఎప్పుడు నవ్వుకుంటూ నగల మీద వ్యామోహంతో అహంకారంతో నేనే అందంగా ఉన్నానని విర్రవీగుతూ బతికేదనమాట. ఇంకా హరినామం అనేది స్మరించేది కాదు. దైవభక్తి అనేది అంటేనే తెలియదు ఆమెకి. ఇంకెంతసేపు ఉన్న పరపరు పరపురుషుని మీద వ్యామోహమే అనమాట. అలా రోజులు గడుస్తూ ఉండంగా ఆమె యవ్వనమంతా పోయి ముసలామెలాగా మారిపోతుంది. ఇంతమందితో ఉంటే రోగాల్లాగా ఏమొస్తాయి? ఫైనల్గా ఆమెకు కురూపి రోగం అంటూ ఒకటి వచ్చిందనమాట. ఆ రోగం రావడం వల్ల ఆమెకు అందులో పురుగులు పడి మనిషి భయంకరంగా తయారయ్యి స్మెల్ వచ్చి వాసన వచ్చి తన దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా రావడం మానేశారు. ఎవ్వరు ఆమెను పట్టించుకోలేదన్నమాట. అలా ఉన్నంతకాలం ఆమె అలా పాపాలను భరిస్తూ, పాపాలను మూట కట్టుకుంది కదా, ఎన్నో బాధలను భరిస్తూ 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 ఫైనల్గా చనిపోతుంది. చనిపోయిన తర్వాత భయంకరమైన యమకింకర్లు ఆమె దగ్గరికి వస్తారనమాట.
వచ్చి వాళ్ళ చేతిలో ఉన్న పాశంతో ఆమెను కట్టేసి యమధర్మరాజు దగ్గరికి తీసుకెళ్తారు. ఆమెను చూడంగానే యమధర్మరాజుకు ఎంతో కోపం వచ్చి కళ్ళెర్ర చేస్తాడనమాట. కళ్ళెర్ర చేసి, ఇది చాలా భయంకరమైనది, చాలా నీచురాలు, ముళ్ళతో కూడినది, ఇనుముతో చేయబడిన స్తంభమును బాగా కాల్చి బాగా మండుతుండగా ఆలింగనం చేసుకోమని చెప్పండి, చాలా భయంకరమైన శిక్షలు విధించండి అని యమధర్మరాజు ఆజ్ఞాపిస్తాడు. యమధర్మరాజు ఆజ్ఞాపించిన విధంగా భటులు ఆమె చేసిన తప్పులు ఆమెకు వివరిస్తూ అన్ని శిక్షలు వేస్తూ ఉన్నారనమాట. చెవులులో వేడివేడి సీసం పోస్తారు, రక్తం బాగా మరిగించి తాగమని చెప్తారు. అలా భయంకరమైన శిక్షలు ఆమెకు విధిస్తారనమాట. అంతేకాకుండా రెండు కాళ్ళు తీసుకొని బండకేసి కొడతారనమాట. ఇలా భయంకరమైన శిక్షలు వేసి ఆమె ఆమె పితృ మహులతో అం పితృమహులతో అంటే వాళ్ళ కుటుంబ సభ్యులతో, బంధువులతో, తనకు పూర్వము పది తరములు తర్వాత పది తరముల వారితో ఘోరమైన నరకం అనుభవించిందనమాట. అన్ని బాధలు పొందిన తర్వాత ఫైనల్గా పదహైదు జన్మలు భూమి మీద జన్మించింది. ఎలాగా? కుక్కలాగా అనమాట. అలా కుక్కలా జన్మిస్తూ జన్మించింది. అలాగా పదిహేనవ జన్మలో కళింగ దేశంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఆయన ఇంటి దగ్గర ఆ కుక్కలా ఉండి ఇంటికి వస్తూ పోతూ ఉండేదనమాట. ఒకరోజు ఏమైంది, కార్తీక మాసంలో ఆ బ్రాహ్మణుడు సోమవార వ్రతం ఆచరించాడు. సోమవ్రత వారం వ్రతం ఆచరించి శివుడికి పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రము నక్షత్ర మండలి అంటే చుక్కలను చూసిన తర్వాత భోజనం చేయాలి కదా, పోయి దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాడు, శివుడికి అభిషేకం చేసి పూజ చేసి అందులో ఉన్న కాస్తంత ఏమంటారు నైవేద్యము తీసుకొచ్చి ఇంటి బయట బలిదానంగా పెట్టి ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని వచ్చి లోపలికి వచ్చి భోంచేస్తాడనమాట. ఆ రోజు ఆ కుక్క కూడా భోజనం దొరకలేదు. కార్తీక సోమవారం ఉపవాసం ఉండడం వల్ల తనకి ఎక్కడ భోజనం దొరకలేదనమాట. సో ఆ రోజంతా ఆ కుక్క ఉపవాసం ఉండి అది కూడా బ్రాహ్మణుడు భోజనం చేసే టైంలోనే నక్షత్రాలు చూసి వెళ్ళి ఆ బలి భోజనం ఏదైతే భూమి మీద ఉందో దాన్ని వెళ్ళి తింటుందన్నమాట. తిన్న వెంటనే దానికి పూర్వజన్మ గుర్తుకొస్తుంది. గుర్తుకు రాగానే ఓ బ్రాహ్మణోత్తమ నన్ను రక్షించు రక్షించు అని గట్టిగా అరుస్తుంది అనమాట. అలా అరవంగానే బ్రాహ్మణుడు షాక్ అవుతాడు. ఆశ్చర్యపోయి, ఓ సునకమా, ఓ కుక్క, ఎందుకు ఇలా అరుస్తున్నావు, ఏమైంది అని అడిగితే, నేను ఇలా నా పూర్వజన్మలో నేను ఎన్నో పాపాలు చేశాను, పరపురుషుని మీద వ్యామోహం పెంచుకొని నా భర్తను చంపేశాను, అలాగే మిగతా వాళ్ళను కూడా చెడగొట్టి వాళ్ళను కూడా పాపాలు చేసేలా చేశాను, హరినామం కూడా తలుచుకోలేదు, దైవభక్తి అంటూ ఏంటని కూడా తెలీదు, ఈ పాపాల వల్ల నేను నరకంలో ఎన్నో బాధలు పడి ఫైనల్గా పదహైదు జన్మలు కుక్క జన్మలు ఎత్తాను. ఈ పదహైదవ జన్మలో నీ ఇంటి ముందు కుక్కలా తిరుగుతూ ఉన్నాను. ఈ బలిభోజనం తినంగానే నాకు నా పూర్వజన్మ గుర్తుకొచ్చింది, ఈ ఎలా గుర్తుకొచ్చిందో మీరు నాకు చెప్పగలుగుతారా బ్రాహ్మణోత్తమ అని ఆ బ్రాహ్మణుని వేడుకుంటుందనమాట. అలా వేడుకున్న తర్వాత బ్రాహ్మణుడు తన దివ్య దృష్టితో అంటే జ్ఞాన దృష్టితో కళ్ళు మూసుకొని చెక్ చేసి చెప్తాడు, అవును నేను ఈరోజు కార్తీక సోమవారము, నేను ఈ సోమవారం ఉపవాసము రోజంతా ఉపవాసం ఆచరించి శివుడికి అభిషేకము చేసి పూజ చేసి నక్షత్ర మండలి చూసిన తర్వాత పూజలో నుంచి కాస్త ప్రసాదం తీసి బలిదా బలి భోజనము బయట ఉంచాను. ఆ బలి భోజనం నువ్వు తినడం వల్ల నీకు పూర్వం జన్మం అంతా గుర్తుకు వచ్చింది అని చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఆ కుక్క, ఓ బ్రాహ్మణోత్తమ, ఇంత చెప్పిన వాడివి నాకు ఈ జన్మ నుంచి విముక్తి ఏమన్నా కలుగుతుందా, దయచేసి నాకు ఈ జన్మ నుంచి విముక్తిని కలిగించు అని ప్రార్థిస్తుంది. అలా ప్రార్థించిన తర్వాత దయాగుణుడైన ఆ బ్రాహ్మణోత్తముడు తను చేసిన కార్తీక సోమవార వ్రతములలో ఒక సోమవార వ్రతం యొక్క పుణ్యమును ఆ కుక్కకి దానముగా ధారపోస్తాడనమాట. అలా ధారపోసిన వెంటనే ఆ కుక్క కుక్క రూపంలో నుంచి మనిషి రూపంలోకి వచ్చి అందంగా డ్రెస్ వేసుకొని నగలు వేసుకొని ప్రకాశవంతురాలయ్యి కైలాసానికి వెళ్ళిపోతుంది. అక్కడ పార్వతీదేవిలాగా శివునితో కూడా ఆనందంగా గడపసాగిందనమాట. తనే కాదు, తన ఏమని చెప్తారో కుటుంబ సభ్యులు, తన పితరులతో అందరితో కలిసి కైలాసానికి వెళ్తుంది. అంటే ఆ karthika masam యొక్క సోమవార వ్రతం అంత గొప్పదనమాట. కాబట్టి కార్తీక మాసమందు సోమవార వ్రతము ఆచరించదగినది. ఎవరు కార్తీక సోమవార వ్రతము చేయుదురో వారికి మోక్షము హస్తమందుండును, అంటే మోక్షము వాళ్ళ చేతిలోనే ఉంటుంది. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన ఈ కార్తీక వ్రతమును నీవు కూడా చెయ్యి అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పారనమాట. కాబట్టి మనము కూడా వీలైనంత వరకు వీలైనంత వరకు ఎందుకు, మనం కూడా సోమవార వ్రతం ఆచరిద్దాము, చేయగలిగినంతలో చేద్దాము. ఇంతకంటే మహాపుణ్యం ఏముంటుంది చెప్పండి. తర్వాత మూడవ అధ్యాయము నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అంతవరకు స్వస్తి.